హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఎండాకాలం వచ్చేస్తే అందరూ మామిడికాయ పికిల్స్ పెడతారు కదా, నేనైతే ఇంకా పెడుతున్నానండి. ఉప్పు ఊరగాయ పెడుతున్నాను. 5 మామిడికాయలు తీసుకొని నీట్గా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నానండి. వాటితో పాటు ఆవాల పొడి అయితే నేను ఇంట్లోనే మిక్స్ చేశాను. తెల్ల ఉల్లిపాయలు, ఇంకా కారం, ఉప్పు ఇవన్నీ వేసాక కలిపాక చూపిస్తాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఎక్కువ నేను సరిసవల పొడి వేసానండి, అందుకు కలర్ వేరే ఉంది. ఇంక ఇప్పుడే కలిపాను. చక్కగా ఇందులో నుంచి తీసి మంచిగా ఒక తడిలేని డబ్బాలోకి ఎత్తేసి 3-4 రోజుల తర్వాత కలిపితే నీట్గా ఊరిపోతుందండి. ముక్కకి ఉప్పు కారం అన్నీ పడతాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎండాకాలం వచ్చేసింది కదా, మీరే పికిల్స్ పెట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో మినీ బ్లాగ్తో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్, చూస్తూనే ఉండండి.